నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని అనధికార అక్రమ లేఅవుట్లలోని ప్లాట్ల యాజమాన్యపు హక్కులను పొందేందుకు పట్టణ ప్రణాళిక విభాగం అందుబాటులోకి తెచ్చిన ఎల్ఆర్ఎస్ మార్గదర్శకాలపై లేఅవుట్ల యజమానులకు అవగాహన కల్పించి పథకాన్ని సద్వినియోగం చేసుకునేలా చర్యలు తీసుకోవాలని కమిషనర్ వైభవానందన్ ఆదేశించారు రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగం సమావేశం మందిరంలో సోమవారం నిర్వహించారు కమిషనర్ నందన్ నుంచి ఈ రోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా ఇప్పటి వరకు యాభై ఒకటి అర్జీలు రావడం జరిగింది ఇందులో ముఖ్యంగా హౌసింగ్ సెక్షన్ ఇంజనీరింగ్ సెక్షన్ టౌన్ ప్లానింగ్ సంబంధించి టౌన్ ప్లానింగ్ లో కన్స్ట్రక్షన్స్ టేకప్ చేస్తున్నారు వాటి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి ఇవ్వడం జరిగింది అందులో హైకోర్టు డైరెక్షన్ కూడా ఉన్నటువంటి కేసెస్ ఉన్నాయి అట్లాగే హౌసింగ్ సెక్షన్ లో టిడ్కో ఇల్లు కావాలని చెప్పి కొంతమంది అలాగే ఎవరైతే టిడ్కో ఇల్లు గతంలో అలాట్ చేసి లో తీసేశారో వారు వారు కట్టినటువంటి బెనిఫిట్ కాంట్రిబ్యూషన్ తిరిగి చెల్లించమని చెప్పి ఇంజనీరింగ్ సంబంధించి డ్రైన్స్ అదేవిధంగా రోడ్స్ నిర్మించాలని చెప్పి అట్లాగే ఆప్కాష్లో వారి సర్వీస్ మేటకు సంబంధించినటువంటి విషయాల మీద వివిధ రకాల రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది వీటన్నిటిని కూడా కన్సర్న్ సెక్షన్ కి ఫార్వర్డ్ చేసి వితిన్ ద స్టిపుల టైంలో వీటన్నిటి కూడా పరిష్కారం చేసి వారికి సంబంధిత పిటిషనర్కి కూడా మనం తెలియజేయాలని చెప్పి చెప్పడం జరిగింది సో ఈ విధంగా మనకు ప్రతిరోజు కూడా డైరెక్ట్గా వచ్చేటువంటి ఎస్ఎంఎస్ల ద్వారా కావచ్చు వాట్సాప్ ద్వారా కావచ్చు ఫోన్ కాల్స్ ద్వారా కావచ్చు కాల్ సెంటర్కి కమాండ్ కంట్రోల్ సెంటర్కి వచ్చేటువంటి వీటన్నిటి ద్వారా అనేక రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి వాటన్నిటి కూడా ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తూ ఉన్నాము ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కావచ్చు అనాథరై స్ట్రక్చర్స్ ఎంక్రోచ్మెంట్ సంబంధించి కూడా వస్తున్నాయి ఇవి సంబంధిత అధికారులకు పంపించి వాటిని వెరిఫై చేయించి వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటు ఉన్నాము అదేవిధంగా ప్రజలందరికీ తెలియజేసేది అంటే ముఖ్యంగా ప్రభుత్వ స్థలాలు ఎవరైనా ఆక్రమించినా లేదా అనధికారికంగా బిల్డింగ్స్ కట్టినా దాని మీద ఇప్పుడు కోర్టులు చాలా వేగవంతంగా తీర్పులు ఇస్తూ ఉన్నాయి ఖచ్చితంగా కోర్టు తీర్పులు అమలు చేస్తాము అందులో భాగంగా అదే కాకుండా ఇప్పుడు ప్రభుత్వం భవన నిర్మాణాలకు సంబంధించి అనేక జీవుల ద్వారా సరళీకృతం చేసింది భవన నిర్మాణాలను నిర్మాణాలకు ఉండేటువంటి నిబంధనలు చాలా సరళీకృతం చేసింది సో ఇటువంటి సమయంలో కూడా అనధికారిక నిర్మాణ నిర్మాణాలు కట్టడం అనేది సరైన పద్ధతి కాదు ఖచ్చితంగా అటువంటి వారిపై చర్య తీసుకుంటాం సో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక సరళీకరణ విధానాలను ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని ప్రజలందరూ కూడా భవన నిర్మాణాల అనుమతులు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి అదేవిధంగా అనాథరైజ్ లేవట్స్ కూడా రెగ్యులరైజ్ చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ కూడా తీసుకోవడం జరిగింది ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ను కూడా ఎవరైతే అనాథరైజ్ లేవట్స్లో ప్లాట్లు కొన్నారో అనాథరైజ్ లేవట్లో ప్లాట్లు కొన్ని భవన నిర్మాణాల కోసం వెయిట్ చేస్తున్నారు వారు ఎప్పటికీ కూడా భవన నిర్మాణాలకి పర్మిషన్ రాదు అంటే లెస్ దే గెట్ అప్రూవల్ అండర్ ఎల్ఆర్ఎస్ కాబట్టి ఎల్ఆర్ఎస్ స్కీమ్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకొని మీ లేవుట్లన్నింటినీ కూడా కబబద్ధీకరించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది